నిన్న నెల్లూరు జిల్లాలోని రామకోటయ్య నగర్ సెంటర్లో సాయంకాలం ఐదున్నర గంటలకు ఒక వ్యక్తి హత్య చేయబడినాడు. అతని పేరు శేఖర్ తీతిరాజు. ఒక అతను ఇరవై మూడు సంవత్సరాలు అతనికి. కొందరు దుండగులు అతన్ని హత్య చేసి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు. ఆ హత్య తెలిసిన వెంటనే ఆ లోకల్ ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పి గారు, క్రైమ్ డిఎస్పి గారు అందరూ కూడా నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ గారు అయినటువంటి సార్ గార్గి సునీత్ సార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఎస్పీ గారి ఆదేశాల మేరకు.
ఇక టీమ్స్ ఫామ్ చేసి ముద్దాయిని ఎవరు హత్య చేశారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయి చనిపోయిన ముద్ద చనిపోయిన చనిపోయిన అతను డిసీజ్డ్, అలాగే ముద్దాయిలకు గతంలో పాత కక్షలు ఉన్న నేపథ్యంలో ఇది ఒక రిటాలియేషన్గా ఇతన్ని చంపడం జరిగిందండి. అంటే నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఇంతకుముందు చంద్రశేఖర్ చందు అనే అతనికి, అలాగే దేవానంద్ అనే వ్యక్తి, వాళ్ళ గ్యాంగ్ ఒక మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ మధ్యన పాత కక్షలు ఉన్నాయి. పాత కక్షలు అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కూడా వీరిపైన ఒక కేసు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లోనే కేసు కట్టడం జరిగింది. తర్వాత దీని నిమిత్తము వీళ్ళ మధ్యన చాలా ఎనిమిది నెలల గ్యాప్ వచ్చిన తర్వాత నిన్న రీసెంట్గా అతను పిలిపించి తాగి ఉన్న మైకంలో వీళ్ళు బాగా దుర్వ్యసనాలకు బాగా అలవాటు పడ్డున్నారు అందరూ కూడా, మైకంలో అతనితో మాట్లాడాలని మాట్లాడి పిలిపించి అతను వాళ్ళిద్దరి వద్ద ఉన్న కత్తులతోటి అతన్ని పొడవడం జరిగింది. ఇది పొడిచిన తర్వాత నిందితులు ఎవరైతే ఉన్నారో నలుగురు నిందితులు ప్లస్ ఇంకొక అతను ఐదుగురు నిందితులు ఉన్నారు. వాళ్ళు చంద్రశేఖర్ చందు, అలాగే సుమంత్ అనతను, షేక్ రెహమాన్, చంద్రగిరి శ్రీనివాసులు అలియాస్ వాసు, షేక్ అస్మిత్, ఈ ముద్దాయిలందరూ కూడా అక్కడి నుంచి పరారయ్యారు. ఇప్పుడు మేము పట్టిన పది టీముల్లో కూడా అందరూ కూడా క్షుణ్ణంగా వాళ్ళని పట్టుకుని వాళ్ళని అంతా తీసుకురావడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా మీ ముందు ఇందాక చూపించాము. సో వీళ్ళందరూ ఇలాగా రౌడీయిజం చేసి ఫ్రెండ్స్ అయినా సరే ఇలా తాగి ఎట్లాంటి చేసే వాళ్ళందరికీ కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే వాళ్ళు మితిమీరి ఏమన్నా మిగతా వ్యసనాలకు అలవాటు పడి చేస్తే కనుక వాళ్ళ మీద కూడా ఎక్స్టర్న్మెంట్ యాక్షన్, పీడీ యాక్ట్ చట్టాల కింద పెట్టి వాళ్ళని పంపించడం జరుగుతుంది. సో ఇలాంటి జరిగిన సందర్భంలో పోలీసులు కూడా మేము ఇలాగ ఇంకా బీట్స్ పెంచుతాము, ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ ఏదన్నా సరే ప్రజలు మాకు తెలియపరచవచ్చు, మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాము. Thank you.
Madam, ఈ మర్డర్ కేసులో ఏమన్నా రాజకీయ కోణం ఏమన్నా ఉందా?
అలాంటి రాజకీయ కోణం ఏం లేదండి, మేము క్షుణ్ణంగా పరిశీలించాము.